గిట్లనే చెప్పిండ్లారా బాబు? వెలుగు వెలుగు ఆగమాగం కూల్చలేందుకు అనలే, చెంచల్ కూడా జైలుకు పోతావా చెర్లపల్లి జైలుకు పోతావా తెలుసుకో రంగనాథ అన్నారు. మీరు ఇట్లనే రాసుకత్తే ఏదో ఒక రోజు మిమ్మల్ని కూడా బోన్లో నిలబెడతారా బాబు. గంటన్నర పాటు కింద మీద అయిన్లు, హైడ్రా ఆఫీసర్లు మొత్తం కింద మీద అయిన్లు. మరి మీరు కూడా ఏదో ఒక రోజు అయి ఇట్లనే చేస్తే కింద మీద అవుతారు. ఇక హెడ్డింగ్ ఏమో వాళ్ళకి అనుకూలమైనది పెడతాడు, లోపల కాస్త కూస్తో కొన్ని నిజాలు రాసుకురావాలని చూస్తాడు. ఇక ఇక్కడ ఇవన్నీ జైలుకు వెళ్ళే పరిస్థితి తెచ్చుకోవద్దని వార్నింగ్ చిన్నగా రాసిండు, చిన్నగా రాసిండు. నిన్న రాగానే చెప్పినాం మనం, అందరికంటే ముందు మనమే పెట్టినాం. ఎవ్వరు కూడా ధైర్యం చేసి చెంచల్ కూడా జైలుకా చెర్లపల్లి జైలుకా అని మొత్తం ఎవరు పెట్టలే, ఏ యూట్యూబ్ వాళ్ళు పెట్టలేదు, ఏ శాటిలైట్ వాళ్ళు కూడా పెట్టలేదు, నేనే పెట్టినా నిన్న. అది రాగానే ఒక హైకోర్టు లాయర్ గారు నాకు పంపిండ్రు, సామల ముఖేష్ అని మిత్రుడు హైకోర్టు లాయరు పంపిండు. పెట్టానా పెట్టు సూపర్ ఇచ్చిండ్లు, ఒక్కొక్క క్వశ్చన్ అద్భుతంగా ఇచ్చిండ్లని పంపిండు. పంపితే పెట్టిన. సేమ్ మీ రాజకీయ భాషలో మాట వింటే బలిపీఠం ఎక్కా ఎక్కేది మీరే. చూడు బలిపీఠం అంటే ఏంటిది, ఉరి గుంజుతాం కొడుకా ఎవడన్నా ఎక్కువ తక్కువ చేస్తే అని. ఆ ఆయన తీస్తే ఆ తలారిని తీసుకొస్తారు, ఈ నల్ల ముసుగు అప్పుతారు, ఇట్లా గుంజితే పిటుక్కున పానం ఉరుతుంది కథం. అయ్యలు సంపాదించారు, తాతలు సంపాదించారు, జాగిరాని ఓ లేంగానే టిఫిన్ కూడా చేయకుండా రుకుతాడట రంగనాథ్ గారు అయితే. అరే టిఫిన్ తిందు ఆగయ్యా అన్న కూడా ఆగుతలేడట. అదే అదే ప్రశ్న అడిగింది నిన్న జడ్జి గారు, టిఫిన్ ఏ టైంకి తింటారు చెప్పురు మీరు అన్నారు. ఇక సప్పుడు చేస్తలేడు. పోనీ ఏ టైంకు వేకప్, ఏది ఏ టైంకు లేస్తారు, ఏ టైంకి ఫ్రెష్ అవుతారు, అది కూడా చెప్పలే. అడిగితే మళ్ళీ హిట్టింగ్ ఉంటుంది అనవసరంగా, ఎందుకు అడిగితే ఇచ్చుకున్నట్టు అవుతుంది అనుకున్నట్టు, కాబట్టి అడగలే. ఇక శని ఆదివారాల్లోనే కూల్చివేతలు వద్దంటే ఎందుకు చేపట్టారు? చెరువుల్లో ఆక్రమణల కూల్చివేతలను మేము అడ్డుకోవడం లేదు, కానీ రూల్స్ ప్రకారం ఎందుకు ముందు వెళ్ళాలని చెప్తున్నాం. ఇది ఆల్రెడీ మనం చెప్పినాం కాబట్టి దీని గురించి చదవాల్సిన అవసరం లేదు. కానీ ఇది ఒక్కటి మంచిగా అన్నారా, రాజకీయ భాషల మాట వింటే బలిపీఠం ఎక్కాల్సింది మీరే. ఎంఆర్ఓలు కానీ, ఆర్డీఓలు కానీ, ఐపీఎస్లు కానీ, ఐఏఎస్లు కానీ. గతంలో సూచనలు కదా. నిన్న ఒక హైకోర్టు లాయర్ గారు సా సామల ముఖేష్ గారు ఒక మాట అన్నారు, మీరు రాజ్యాంగ విరుద్ధమైన టాస్కులు మీ ప్రభుత్వాలు మీకు ఇస్తే మేము ఈ పని చేయలేము, మమ్మల్ని ఎక్కడికి దూరమైన ట్రాన్స్ఫర్ చేయరా అనుర్రి, కానీ అలా ఇరుక్కోకుర్రి అని చెప్పిండు ఆయన. మంచి మాట అన్నాడు ఆయన.